హాయ్ అండి, welcome back our channel. Kanipakam దర్శనం అయిపోయిన తర్వాత గణపతి దర్శనం, ఇంకా tirumala కి అయితే బయలుదేరాము. ఇంకా ఉదయం టిఫిన్ చేసి వెళ్ళడం. ఇప్పుడు వచ్చేసి టైం 3 అవుతుంది. ఇంకా హోటల్కి అయితే వచ్చాము. మంచి హోటల్కి తీసుకెళ్ళమని అడిగారు. ఇంకా ఇక్కడికి రాగానే అసలు ఏం ఆర్డర్ ఇవ్వాలి, ఫస్ట్ అయితే నాకు బయట food అంటే మాత్రం ఏం ఆర్డర్ ఇవ్వాలో అస్సలు తెలీదు. నన్ను అడుగుతారు కానీ ఏది బెటర్గా ఉంటే అది ఇవ్వు, అసలు నాకైనా ఆకలి అవడం లేదు. ప్రసాదాలు తిన్నాం మేము ఆల్రెడీ. కాణిపాకంలో పొంగలి, పులిహోర అయితే లోపల పెట్టారు. బయటకు వచ్చాక పొంగల్ పెట్టారు. పొంగల్ అయితే నేను తీసుకోలేదు. పెరుగన్నం అంటే దద్దోజనం పెడుతున్నారనమాట. చాలా బాగుంది, భలే టేస్ట్గా ఉన్నాయి ప్రసాదాలు అయితే. ఇంకా పొంగల్ కూడా తీసుకుందాం అనుకున్నాం కానీ మనకైతే అంతవరకు సరిపోయింది. ఇక్కడికి వచ్చాం కానీ ఆకలి అయితే అవ్వట్లేదు. నేనేం చెప్తున్నానంటే ఏదైతే తక్కువ క్వాంటిటీ వచ్చిద్దో అది నాకు ఆర్డర్ చేయండి, ఎక్కువ అయితే వద్దు. వాళ్ళైతే మీల్స్ తీసుకోమంటున్నారు. మీల్స్ అయితే మళ్ళీ హెవీ అయిపోద్దామని చెప్పేసి అసలు హోటల్ అయితే మామూలుగా లేదు. అది రిసీవ్ చేసుకోవటం కానీ అవన్నీ కూడా. ఇంకా ఫైనల్లీ ఆర్డర్ చేశాక మనకైతే టమాటా సూప్ అయితే ఆర్డర్ చేశారు. ఫస్ట్ ఆకలి అవ్వట్లేదు అన్నారని వీళ్ళంతా ఏమో మీల్స్ చెప్పుకున్నారు. నాకైతే మాత్రం ఇంక వెజ్ బిర్యానీ అంట, ఫుల్ స్పైసీగా ఉంది. ఈ క్వాంటిటీ కూడా ఎక్కువ ఇచ్చారు. ఇది స్పెషల్ మీల్స్ తీసుకున్నారు వీళ్ళు. దానికి వచ్చేసి ఐస్ క్రీము, ఇంకా స్వీటు చాలా రకాలు ఇచ్చారనమాట. నేను అది వీడియో తీయటం మర్చిపోయాను. అంటే మీల్స్ అన్నీ కూడా ఇక చూడండి, చాలా బౌల్స్ ఉన్నాయి కదా, ఫ్రై, పులుసు, రసము, సాంబారు. ఇంకా మా బొడ్డామైతే ఐస్ క్రీమ్ ఫ్యాను, అది ఉంటే చాలు అనమాట. వాళ్ళ మమ్మీ దగ్గర గిన్నె తీసుకొని అయితే తింటుంది. నాకు కూడా లాస్ట్ ఐస్ క్రీమ్ వేస్తుంటే నాకు వద్దన్న, నాకు వెజ్ బిర్యానీ ఆర్డర్ చేశారు కదా, ఆ బిర్యానీయే నాకు హెవీ అయిపోయింది అనమాట. ఇంకా మా సిస్టర్కి షేర్ చేశాను. ఇంకా మళ్ళీ వీళ్ళు మీల్స్లో అసలు కూరలు ఎలా ఉన్నాయో టేస్ట్, నాకైతే మీరు ఏమన్నా అనుకోండి అసలు ఒక్క కర్రీ కూడా నచ్చలేదు. ఎందుకంటే మన ఇంట్లో వంటలు వేరు కదా. హోటల్ అంటే రిచ్గానే ఉంది కానీ కూరలు అవన్నీ అంత స్పైసీలు. మా బుడ్డామి తీసుకోగానే వాళ్ళ మమ్మీ వేరే ఐస్ క్రీమ్ అయితే ఇంకోటి చెప్పిందనమాట. ఇది వెనీలా, వాళ్ళకేమో చాక్లెట్ ఐస్ క్రీమ్ ఇచ్చారు, ఇది వెనీలా. అసలు హోటల్ అయితే మాత్రం మామూలుగా లేదు. రిసీవ్ కూడా ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారు. ఏంటంటే ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ చెప్తుంటారు కదా డిజర్ట్స్ మనకి షార్ట్స్లో రెస్టారెంట్లకి వెళ్ళినప్పుడు వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ నాకైతే ఆ పేర్లు రావలే కానీ ఇవన్నీ స్వీట్స్ అనమాట. ఇంకా కోవా ఐటమ్స్, జున్ను, కేకులు, స్వీట్స్ అయితే అసలు ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అసలు ఫుల్ టెంప్టింగ్గా ఉంది నాకు. ఇవి చూస్తుంటేనే నోరు, ఆల్రెడీ ఇప్పుడు మీకు వాయిస్ చెప్తున్నా కూడా మౌత్ వాటరింగ్ అంటే నోరు ఊరుతుంది అనమాట. అసలు ఎలా ఉందంటే అలా ఉందన్నమాట. చూడ్డానికి ఇవి అన్నీ కూడా ఎంత బాగున్నాయి కలర్, మనకి భోజనం కూడా చూడ్డానికి కళ్ళకి అట్రాక్షన్గా ఉంది. అసలు మీల్స్ చెప్పారు కదా, వాళ్ళంతా మీల్స్ చెప్పుకున్నారు. కానీ అయ్యో నేను వెజ్ బిర్యానీ చెప్పుకున్నాను, చాలా బెటర్ అనమాట. స్పైసీగా ఉన్నా కూడా పెరుగు చట్నీ అడిగితే గుల్లింత గుల్లింత తెచ్చారనమాట. బుడ్డ బౌల్స్, అక్కడ బౌల్స్ చూసారు కదా అవి. అసలు చూడండి ఎన్ని రకాల స్వీట్ ఐటమ్స్ ఉన్నాయో. వీటిలన్నీ కూడా మామూలుగా లేవు అసలు. బాదం ఇక్కడ ఇంకా మేము పేర్లు చూడలేదు, మేము పేర్లు చూడక ఇది అది ఆ స్వీటు ఈ స్వీట్ అని చెప్పుకుంటున్నాం. కానీ ఇక్కడ ఇప్పుడు నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూసాను అనమాట, ప్రతి స్వీట్కి ఇక్కడ పేరైతే ఉంది. ఇది వచ్చేసి పిచ్చుకగూడ అంట, మా సిస్టర్ చెప్తుంది అది పిచ్చుకగూడు స్వీటు, అది కూడా బాగుండిద్దని. చూడడానికైతే సేమ్ అట్లానే ఉంది. స్వీట్స్ కానీ హాట్స్ కానీ కేకులు కానీ ఎంత బాగున్నాయి అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ప్రతి ఒక్కటి కూడా ఆ అద్దాల్లో నేను చూస్తుంటే చూసారా, ఇంకా మనకి బ్యాక్ పైన బాక్సుల్లాగా పెట్టారన్నమాట, డబ్బాల్లో చక్రాలు, చకోడీలు, చెక్కలు ప్రతి ఒక్కటి కూడా అక్కడ పైన పెట్టుంది. ఇవి వచ్చేసి మొత్తం హాట్ ఐటమ్స్ అనమాట. ప్రతి ఒక్కటి ఎక్కడికక్కడ సపరేట్ సపరేట్గా పెట్టారు. డిజర్ట్స్ అన్నీ ఒకవైపు, నాకు ఆ పేరు పలకటం రావట్లేదు ఏమనుకోమాకండి. మళ్ళీ కేక్స్ అన్నీ ఒకవైపు, స్వీట్స్ ఒకవైపు, అవి వచ్చేసి హాట్స్ ఇప్పుడు మీకు కనిపించాయి. పక్కన వచ్చేసి మనకి అవి ఏమైనా కావాలంటే తయారు చేసేయడానికి అనమాట. వాటిని ఏమంటారో నాకు తెలీదు. హోటల్ అయితే మాత్రం అవి చూడండి, ఆ బాక్సులు అన్నీ కూడా చెక్కలు చక్రాలు అవన్నీ అనమాట. అసలు హోటల్ చాలా అంటే చాలా రిచ్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా ఇవన్నీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట. ఇక ఇవన్నీ మనకి గిఫ్ట్ ఐటమ్స్ ఇస్తాం కదా ఎవరింటికన్నా గెస్ట్ మనం వెళ్తా తీసుకెళ్ళడం అట్లాగా అలాగనమాట. ఇవన్నీ కూడా గిఫ్ట్ బాక్సుల కింద ప్రతి ఒక్కటి కూడా వీటిలో అన్ని రకాల వాళ్ళ దగ్గర ఉన్న స్వీట్ ఐటమ్స్ మొత్తం కూడా ప్యాకింగ్ చేసేసారు. ఇప్పుడు మనం ఎవరింటికన్నా వెళ్ళేటప్పుడు మనం గిఫ్ట్గా అట్లా తీసుకెళ్తాం కదా, వీటి రేట్లు కూడా 1700 1800 అట్లా చెప్తున్నారు. చాలా కాస్ట్ చెబుతున్నారు. చూడ్డానికి బాగుంది. వీటిల్లో ఇవన్నీ కూడా వీళ్ళ హోటల్లో మీల్స్ అనమాట. ఇది ఒక ఆమె తింటుంది మా వెనక, మా ఎదురు సైడ్. అసలు అది బ్లాక్గా ఉంది ఏంటి ఏంటి అనుకుంటే అది రాగి పిట్ట అంట. ఆ లోపలంతా కూడా కొబ్బరి తురుము ఉంది. మాకు ఆమె తినేటప్పుడు డౌట్ ఉంది, ఇక్కడికి వచ్చాక ఇవన్నీ డౌట్ క్లియర్ చేసుకుంటున్నాను అనమాట. మా సిస్టర్ వాళ్ళు తీసుకున్న మీల్స్ చూపిస్తానండి. ఇది మా సిస్టర్ వాళ్ళు తీసుకున్న మీల్స్. ఇవన్నీ కూడా రకరకాల ఐటమ్స్ అనమాట, వీటి పేర్లు. ఇది ఇంకొక అమ్మాయి తీసుకుంది, మా అమ్మట వచ్చిన అమ్మాయి, అంటే మా ఆడపడుచు అవుద్ది అనమాట. తనైతే తీసుకుంది ఆ మీల్ అయితే. నేను వెజ్ బిర్యానీ తీసుకున్నాను. అసలు ఇక్కడ కృష్ణుడి బొమ్మ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇలా పెట్టారనమాట. మనం లోపలికి వెళ్ళి స్టార్టింగ్లోనే కృష్ణుడు బొమ్మ, అక్కడ పక్కనేమో మనకి దొరికే ఐటమ్స్ అన్నీ కూడా ప్యాకింగ్ లాగా చేసి అక్కడ పెట్టారు. ఇది అనమాట హోటల్ బయట అంత పెద్దగా ఉందో, మంచి రిచ్ హోటల్ అనమాట. PS4 పేరం బుక్ శ్రీనివాస్ అంట. PS4 లోపల మెయింటెనెన్స్ కానీ మనల్ని రిసీవ్ చేసుకోవటం కానీ అదంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బయట వ్యాన్ కోసం వెయిటింగ్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి మనం రూమ్ దగ్గరికి వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ మనం కొండపైకి అయితే వెళ్తున్నాం. గరుత్మంతుడు అలిపిరి దగ్గర ఉన్నాం ప్రస్తుతానికి మేము. కొండపైకి అయితే ఇంకా మేము రూమ్ దగ్గరికి వచ్చేసరికి మంగాపురం వెళ్ళలేదు. మేము అవన్నీ తిరగాలని చెప్పాం కదా, మంగాపురం అయితే వెళ్ళలేదు, టైం సరిపోలేదు. మళ్ళీ మనం దర్శనం దగ్గరికి వెళ్ళాలి కదా, లేట్ అయిపోయింది అని చెప్పేసి రూమ్ దగ్గరికి వచ్చేసి భోజనం చేసేసరికి 4 దాటిపోయింది. ఇంకా కొంతసేపు ఆడ కూర్చొని మీల్స్ చెప్పిన వాళ్ళకు చిన్న డ్రింక్ కూడా ఇచ్చారు. దాన్ని ఏమంటారు, నిమ్మకాయ నీళ్ళు, అది అయితే చాలా బాగుంది. అవన్నీ మా సిస్టర్కి ఇస్తే ఇంకా తను నాతో కూడా షేర్ చేసుకుందనమాట. వాళ్ళు చెప్పినవి నేను షేర్ చేసుకున్నాను, నాకు తనకి షేరింగ్ అలా చేసుకుంటా తినేసాము మొత్తానికి. ప్రస్తుతానికి అలిపిరి దగ్గర ఇక్కడ అయితే మనల్ని చెకప్ చేస్తారు కదా, అక్కడ కొంతసేపు ఆగి కొన్ని ఫొటోస్ అయితే పిక్స్ అయితే దిగాం. బాగా రెడీ అయి ఉన్నాం కదా పట్టు చీరలు కట్టుకుని. ఇగో చూడండి, ఇక్కడ అంతా కూడా అలిపిరి దగ్గర ఒకసారి వచ్చినప్పుడు ఒకసారి మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొత్త కొత్తగానే ఉండిద్ది. tirupati అంటేనే ఎనీ టైం అసలు ఇంకా కొత్తగా కనిపిస్తుంది. నాకు ఇష్టమైన ఊరు, నాకు ఎంతసేపు ఉన్నా ఎలా ఉన్నా కూడా బోర్ కొట్టదనమాట, అంత ఇష్టము నాకు ఈ ఊరు వచ్చేసి. అలిపిరి దగ్గర అయితే పాదాలు ఇవన్నీ కూడా ఉన్నాయి, చూసాము. దీంట్లో వస్తానే ఇంకా ఇక్కడ వచ్చేసి నేను నామాలు చూపిస్తున్నాను. మనకి నైట్ అయితే లైట్స్ వేస్తారు కదా, బాగా కనిపిస్తాయి. సెంటర్లో ఇక్కడ నుంచి ఉంటే మనకి నామాలు అయితే బాగా కనిపిస్తాయి కదా. ఇంకా అక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇక్కడ చెకప్ కోసం ఆగాలి కదా కొంతసేపు. మా జర్నీ అయితే నైటే జరిగింది. ఇక్కడ మనకి వ్యాన్లో వస్తా అతను ఈ tirumala గురించి అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు కదా వాళ్ళు, కొన్ని కొన్ని మనం అడిగిన డౌట్స్ కానీ అట్లాగా మనకి టీవీలో చూస్తుంటారు కదా వెంకటేశ్వర స్వామి కొండ అలా ఉండిద్ది అని చెప్పేసి, అది కూడా అతను పగులైతే చూపించేవాళ్ళం మేడం, ఇటు సైడ్ ఉండిద్దని చూపించారు. మళ్ళీ నైట్ ఇట్లా కొంచెం నైట్ అయ్యేటప్పుడు అక్కడ శివలింగ ఆకారం కొండ అది కూడా చూపించారు. అదైతే నేను ఇది ఫస్ట్ టైం చూడడం. మనం వెళ్తాం ట్రావెల్ అయితే వెళ్తూ ఉంటాం కానీ ఆ వ్యాన్ అతడు అక్కడ ఆపి మనకు చూపించారనమాట. బాగుంది అది కొండ అట్లా చూడడం. మేము కారులోంచి దిగలేదులే, వ్యాన్లో నుంచి, ఎందుకంటే చీకటిగా ఉంది కదా, బాగా చీకటిగా ఉంది. మేము పైకి వచ్చేసరికి 7:30 అయింది. ఖచ్చితంగా 7:30కి దర్శనంలోకి వెళ్ళామన్నమాట. మమ్మల్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి మనం క్యూలోకి వెళ్తాం కదా, అక్కడైతే దించారు. ఈ బస్సులు లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఈ బస్సుల్లో తిరిగామన్నమాట. బస్సులు చూస్తే నాకు అవన్నీ గుర్తొస్తుంటాయి. అసలు ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళినా బస్సులు ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇక్కడేమో మేము ఎందుకు ఆగామంటే వరహాస్వామి గుడి దగ్గరికి దర్శనానికి వెళ్దామా వద్దా అని ఆలోచించుకోవడానికి. మనకేమో 6ంటికి టోకెన్ టైం వేశారు కదా, మళ్ళీ లోపలికి వెళ్ళడానికి లేట్ అయిపోయింది. మళ్ళీ మేము కింద రూమ్స్ తీసుకున్నాం. పైన రూమ్స్ ఉన్నట్టయితే మనం ఇక్కడ ఎంతసేపు తిరిగినా ఏముండదు. ఇప్పుడు చూసేవారు కదా వాతావరణం ఎంత బాగుందో.